నా పేరు తనికెళ్ళ తనికెళ్ల కుమార్ విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల క్షేత్ర కార్యదర్శిని మార్చి నాలుగవ తేదీ అన్నమయ్య జిల్లా రాయచోట్లో జరిగినటువంటి హిందువుల మీద హిందూ ఉత్సవం మీద జరిగిన దాడిని ఖండిస్తూ బాధితులైన హిందువుల మీద పెట్టిన అక్రమ కేసుల్ని లాఠీ చార్జీని నిరసిస్తూ తప్పుడు కేసులు నమోదు చేస్తూ విశ్వహిందు పరిషత్తు రాష్ట్రీయ స్వయం శాఖ శాఖ పేరుని తమ కేస్ షీట్లో నమోదు చేసినటువంటి స్థానిక ఎస్ఐ గారిని వారు చేసిన చర్యని ఖండిస్తూ దాన్ని రిజిస్టర్ చేసినటువంటి సిఐ గారిని ఎవరి ప్రలోభం వల్ల ఈ కేసుని రిజిస్టర్ చేశారు అని ప్రశ్నిస్తూ సదరు సిఏ గారి మీద ఎస్ఐ గారి మీద చర్యలు తీసుకుని వారిని విధుల నుంచి సస్పెండ్ చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా దాడుల మనస్తత్వానికి పూలుకుంటూ సమాజంలో హిందువుల మీద పైచేయిని సాధించాలని ప్రయత్నం చేస్తూ వీకోటలో కానీ పెడనలో కానీ నెల్లూరు పోలీస్ స్టేషన్ మీద దాడి కానీ లేదా గుంటూరులో పోలీస్ స్టేషన్ తగలబెట్టడం కానీ ఇవాళ రాయ్చోట్లో జరిగిన సంఘటన దాడి కానీ వీటన్నిటి విషయంలో ఎవరు మనస్తత్వం ఆఖరికి ఎన్ఐఐ బృందం మీద దాడి చేయడం కూడా ఇది ఎవరు ఈ రకమైన మనస్థితిని పెంచుకుంటున్నారు వారి మీద చర్యలు తీసుకోకుండా హిందువుల అక్రమ కేసుల్లో ఇరికించడము నా మీద బూటకాలతో తొక్కేసి చంపేయాలనుకున్నారని తప్పుడు కేసు పాకిస్తాన్ డౌన్ డౌన్ అన్నారట అక్కడికి వెళ్ళి వీరభద్రస్వామి ఉత్సవంలో స్వామివారి సంకీర్తం చేసుకునేటువంటి హిందువులు ఇక్కడికి వచ్చి ఇంతమంది ఇక్కడ పాల్గొన్నాం ఎవరమో అనలేదే ముస్లిం వ్యతిరేకంగా పాకిస్తాన్ వ్యతిరేకంగా ఏమీ నినాదాలు చేయలేదే మా హక్కుల కోసం మాట్లాడాం అక్కడ కూడా జరిగింది ఏమిటి వీరభద్రస్వామి ఊరేగింపు ఆయన నామస్మరణతో ముందుకెళ్తోంది కాబట్టి అది సహించలేని ఇంత పూర్వం మనం అనుకునేవాళ్ళం ఆ ఊరిలో ఉన్నటువంటి జమీందారు గారు అగ్ర కులానికి సంబంధించిన వారు నిమ్మన కులాల వాళ్ళు ఎవరైనా ఆయన ఇంటి ముందు నుంచి వెళ్తుంటే చెప్పులు తీసేయాలి చొక్కా విప్పేయాలి అని జరగని చరిత్రను మనకు చెప్పారు ఇవాళ మసీదు ముందు నుంచి వెళ్తుంటే హిందువులు లాపేయాలి నినాదాలు ఆపేయాలి హార్త వెలుగుతుంటే ఆ హారత కూడా ఆర్పేయాలి ఇది చెప్పదలుచుకున్నారా ఇదా ఈ సమాజానికి మీరు ఇచ్చే సంకేతము స్వతంత్రాన్ని కోసం పోరాటం చేసి బలిదానాలు చేసిన హిందూ జాతికి మీరు ఇచ్చేది ఏమిటి ఏం చెప్పండి మీరు ఎక్కడ ఊరేగింపు చేసుకోవాలో మా అనుమతి తీసుకోండి ఎంతెంత విగ్రహాలు పెట్టుకోవాలో మా అనుమతి తీసుకోండి ఇదా ప్రభుత్వం కూడా చెప్పదలుచుకున్నది కాబట్టి చాలా స్పష్టంగా విశ్వ హిందూ పరిషత్ కోరుతున్నది అమాయకుల మీద లాఠీ జార్జీ చేసి వందల మంది గాయపడేలా చేశారు ఆడవాళ్ళ మోచేతుల మీద హారతిబలెం పట్టుకుని వాళ్ళ మీద ఇళ్ల ముందు నుంచిన వాళ్ళ మీద దాడి చేశారు కాబట్టి వాళ్ళు దాడి చేసేవాళ్ళ ఏ ఆయుధము చేతుల్లో లేనటువంటి వ్యక్తుల మీద అతి జ జుగుస్సాకరంగా మాట్లాడుతూ ఈ దాడులకు పాల్పడినటువంటి ఆ సీఏ గారిని ఎస్ఐ గారిని వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేసి కేసును ఉపసంహరించుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము వాళ్ళు చేసిన పొరపాటు కారణంగా ప్రభుత్వానికి కూడా ఈ చట్ట పేరు వస్తుందని తెలియజేస్తున్నాము కాదు ప్రభుత్వం కూడా వెంటనే మేల్కొని ఈ మొత్తం సమీక్ష చేసి వాళ్ళిద్దరి మీద చర్య తీసుకోవాలి ఇంకొకసారి ఇటువంటి దాడి చేయాలంటే ముస్లిం సమాజానికి వెన్నులో చలి పుట్టే చర్యలు మీరు తీసుకోండి అలా కాకపోతే హిందూ సమాజాన్ని రక్షించుకునే బాధ్యత హిందూ సమాజమే తీసుకుంటుందని తెలియజేస్తున్నాం రాయపట్లో రాయచోట్లో జరిగిన చాలా దారుణమైన విషయం ఎందుకంటే హిందువులు వాళ్ళ ద్వారా వాళ్ళ ఊళ్ళో వాళ్ళు జరుపుకుంటున్నటువంటి ఊరేగింపుని అడ్డగించడమే కాకుండా స్థానిక రాజకీయ అధికారులు అన్నతోటి అక్కడ ఉన్న పోలీసులు రెచ్చిపోయి హిందువుల మీద అమానుషంగా లాఠీదార్జీ చేసి పదిహేను మంది మీద అక్రమ కేసులు బలాయించారు పైగా అంటారు వీళ్ళంతా కూడా దేశద్రోహులకి వెనకాల ఉన్నారు వీళ్ళు అందుకని దీని గురించి అంటాడు ఆ సిఐ ఎస్ఐఏ అంటే సిఐ అంతకంటే రెండు ఆకులు ఎక్కువ చదివాడు వీళ్ళు అసలు ఏంటి ఏంది సుదృఢం చేశారు ఎప్పుడైనా వంద సంవత్సరాల ఆర్ఎస్ఎస్ కానీ అరవై సంవత్సరాలు విహెచ్పి కానీ ఇలాంటివి ఏమన్నా చేసిందా ఎవరైనా చెప్పారా ఎందుకని మీరు ఇలాగా ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నది ఏంటంటే సంయుక్తం ఎన్డీఏ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్లోనే ఇలాంటివి జరిగాయంటే ఇంకా మీరు కేరళ తమిళనాడు కర్ణాటకలో ఊహించండి హిందువులు ఎలా బతుకుతున్నారంటే రైతున్మలు పుడుకునేదాకా ఇంటికి వెళ్తానికి ఎవరంటే లేదు ఎందుకంటే ఎక్కడ పెడితే అక్కడ వెత్తలీడుగా దాడులు చేస్తున్నారు కర్ణాటక మరీ దరిద్రం వాడు అంటాడు సిద్ధరామయ్య ముస్లింస్కి నాలుగు పర్సెంట్ ఇది వాళ్ళండి ఏది వ్యాపారాల్లో ఎలా ఇస్తారు మరి తక్కినాడు మనుషులు గారా అంటే ఏంటి మీకు హిందువులు ఓట్లు వేసిన వాళ్ళంతా వెరళ హిందువులు ఓట్లు అక్కలేని చెప్పండి మీరు నాకు హిందువులు ఓట్లు అక్కర్లేదు మేము ముస్లింల మీదే బతుకుతాం అని చెప్పి దమ్ముండి మీరు రండి ఎలక్షన్కి రండి పాల్గొండి మీరు అప్పుడు మీ బతుకులు ఏమిటో కుక్కలు కూడా వేషాలు ఇస్తున్నారు హిందువులు ఎంతసేపు ఎందుకెందుకు ఎందుకు ఎందుకు మన పెద్దలు మనకు నూరి పోసారు సహనాభత్తు అని ముగిసి పెడుతుంది మనకు నూరి పోసారు సహనంగా ఎంతకాలం సహనం ఎనిమిది వందల ఏళ్ళు దురకాలు చేశారు రెండు వందల ఏళ్ళు బ్రిటిష్ వాళ్ళు చేశారు సహనం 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 తర్వాత పోనీ గవర్నమెంట్ మారి మన స్వతంత్ర ప్రదేశం వచ్చిందంటే అక్కడ కూడా వీళ్ళు ఇదే పద్ధతి డెబ్బై ఏళ్ళుగా ఏం చేశారు ఏం చేయలేదు ఎన్ని చట్టాలు ఇచ్చారంటే దారుణమైన చట్టాలన్నీ పట్టుకొచ్చి హిందువులు నెత్తి మీద రుచుతున్నారు ఇది ఉపేక్షించవలసింది కాదు ఒక రోజు చెప్పేది కాదు ఇది ఇన్ని రకాల ఈ వక్త చట్టం కూడా తెచ్చింది అన్నిటికీ కారణం అంతా గుడ్డుగా స్వతంత్రం తెచ్చారు గాంధీ నెహ్రూని కాంగ్రెస్ ఓట్లు వేయడం వల్ల తెచ్చింది దరిద్రం ఇది ఎన్ని సత్తాలు ఉన్నాయంటే ఎవరికి తెలియదు ఈ మధ్యనే కొంచెం కొంచెం హిందూ సమాజం నిద్ర మేల్కుంటోంది రాయచోటి ఎస్సఐని వెంటనే సస్పెండ్ చేయాలి ఆ ఎస్సీఐని సస్పెండ్ చేయాలి దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి బాధితులందరినీ కూడా తప్పకుండా శిక్షించాలనేమి ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారికి మీ ప్రజా పత్రికా ప్రతినిధుల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై వీరభద్ర మరి ఈరోజు రాయచోటిలో జరిగినటువంటి సంఘటన అత్యంత హేనీయమైనటువంటిది మరి సనాతనమైనటువంటి ఈ భూమి ఈ మత సాంప్రదాయం మన యొక్క విశ్వాసానికి విఘాతం కలిగించే విధంగా అక్కడ చర్యలు జరగడం చాలా దారుణము మరి ఇక్కడ వాళ్ళు కూడా ముస్లిమ్స్ అని చెప్పుకుంటూ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి వాళ్ళ డిఎన్ఏ ఏంటి వాళ్ళు ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళే వాళ్ళు సనాతనంగా వాళ్ళ తరతరాల క్రితం మతాలు మారిన వాళ్ళే వాస్తవంగా వాళ్ళు వేరే దేశం నుంచి వచ్చారా ఇక్కడి నుంచి వచ్చారు కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు ఇవాళ తీవ్రవాదంగానో ఇట్లా కొంతమందిని అమాయకుల్ని తీసుకొని ఆ అమాయకులకి వాళ్ళకి ఈ రకంగా దాడులు మత మార్పిడులు లేకపోతే ఒకడే దేవుడు అనుకుంటూ రకరకాలైనటువంటి వాళ్ళకి చిన్నతనం నుంచే విద్యా వ్యవస్థలో అలాగా తీసుకొచ్చి పిల్లల్ని వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు తెలియక ఇది వాళ్ళ చిన్న పిల్లలు మొన్న ఒక వీడియో చూసాం చిన్నపిల్లడు పూలు అమ్ముతూ కూడా నోట్లో నీళ్లు పోసుకొని పొక్కులించేస్తున్నాడు అంటే ఎందుకు వాళ్ళకి చిన్నతనం వాళ్ళకి ఏం తెలుసు అట్లాగే బంగ్లాదేశ్లో జరిగిన ఘటనలో కేవలం నలభై ఏళ్ళ వయసు కూడా లేని వాళ్ళు మాత్రమే అటువంటి ఉద్యమంలో పాల్గొన్నారు అంటే వాళ్ళు టార్గెట్ ఏంటంటే యువతల్ని కడద్రో పట్టించి ఏదో రకంగా వాళ్ళ యొక్క మతాన్ని చాందస్వాదాన్ని అమాయకులమైనటువంటి ముస్లిముల మీద కానీ హిందువుల మీద కానీ ఏదో రకమైన గొడవలు పెట్టి వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు కాబట్టి మన హిందువులందరూ కూడా ఐక్యంగా మేల్కోవాలి ప్రభుత్వం ప్రభుత్వాలు కూడా ఎంతవరకు కూడా వాళ్ళకి జోలపడటం పడటం అనేది మానేయాలి మేము ఏదో క్రిస్టియన్స్ కింద ఇచ్చాం లేదా ముస్లిమ్స్ కింద ఇచ్చాం అంటున్నారు హిందువులకి ఏమి ఇచ్చారు మీరు హిందువుల దగ్గర నుంచి ఏం తీసుకుంటున్నారు హిందూ దేవాలయ ఆస్తులు ఏం తీసుకుంటున్నారు అనేది కూడా మీరు ఆ ఆలోచించండి మేము అందరం ఒకటి ఒక భూమిలో పుట్టాం ఈ భూమిలోనే పెరిగాం ఈ భూమిలోనే చనిపోతాం ఈ భూమిలో భావితరాలకు మనం పునాది వేస్తాం మనం అందరం కూడా సమైక్యంగా ఉండాలి ఎటువంటి త్రివర్వాద ఆలోచనలోకి వెళ్ళకూడదు మరి రాయచోటులో ఒక స్త్రీలను పట్టుకొని స్త్రీ జాతికి అవమానంగా మీరు అందాలు చూపించుకోవడానికి వచ్చారా అని చెప్పి వ్యాఖ్యానించడం మరి చాలా గర్హనీయమైనటువంటి విషయము మరి వెంటనే ఆ సిఐ గారిని కూడా వెంటనే సస్పెండ్ చేయాలి తగు విచారణ జరిపించాలి మరి ఈ రకంగా మనందరం కూడా ఐకమత్యంతో ముందుకు సాగాలని మరి ఈ ప్రభుత్వాలు కానీ వాళ్ళకి జోలబట్టం కాకుండా ఈ సనాతనమైన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి రాజకీయ నాయకుడిది ప్రతి మనిషిది కూడా ఉంది అంతేగాని ఓట్ల కోసము ఇట్లా చేస్తే పదవి ఎన్నాళ్ళు బతుకుతాం ఎన్నాళ్ళు పదవి ఉంటుంది మనం పోయినా సరే మనం మిగిలేది మన ధర్మము మాత్రమే భావితరాలకు ఇచ్చేది మన ధర్మం మాత్రమే అటువంటి ధర్మాన్ని మనం భావితరాలకు ముందుకు తీసుకెళ్లాలంటే ఇప్పుడున్న నాయకులు కఠినంగా శిక్ష ఎవరైతే దోషులున్నారో వాళ్ళని శిక్షించాలా వాళ్ళని అందరినీ కూడా మనందరం కూడా ధర్మానికి కట్టుబడి ఉండేలాగా మన యొక్క సనాతన ధర్మము మన ఈ భూమి యొక్క మూలతత్వాన్ని కూడా అందరికీ కూడా తెలుసుకోవాలి ముస్లింస్ కూడా అర్థం చేసుకోవాలి వాళ్ళ పూర్వం వాళ్ళు ఎవరు ఏ తరం నుంచి ఎక్కడికి వచ్చారు వాళ్ళని ఇప్పుడు ఈ మతంలో ఎవరైతే వాళ్ళ మతంలో కూడా ఉన్న చెడ పురుగులను వాళ్ళు కూడా తొలగించుకొని అందరూ కూడా ఐకమత్యంతో దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం జై శ్రీరామ్ జై వీరభద్ర జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై వీరభద్ర ఓం శివాయ ఈరోజు జరిగే సంఘటనలన్నింటినీ చూస్తే మన భారతదేశంలో ఉన్నావా పాకిస్తాన్లో ఉన్నావా అర్థం కావట్లేదు ఇది ఏ దేశం ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరు మన దేశం కాదా అందరూ ఐకమత్యంతో సాగాల్సింది పోయి ఒకరికొకరు కొట్టుకు చస్తూ ఇంత బాధలు అనుభవించాల్సిన అవసరం ఏమిటి అసలు హిందువులు పాకిస్తాన్కి జేఈ అన్నారని ఒకడు కేసు పెడితే దాన్ని ఆమోదించడం ఏమిటి అసలు ఇది ఏ దేశం మరి విదేశాల్లో మన జెండాన్ని కూడా తొక్కి దాన్ని నాశనం చేస్తున్నారు కదా మరి ఏం చేస్తున్నారు అక్కడికి వెళ్ళి భారతదేశంలో హిందువులని అడగదొక్కడమే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి హిందువులు అందరినీ కూడా నాశనం చేయాలని సంకల్పించినటువంటి విదేశీ శక్తులు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి అందరూ కూడా కళ్ళు తెరవండి హిందువుల నిద్రపోతున్నట్టు నటిస్తున్న హిందువులారా కళ్ళు తెరవండి ఇక వేళ మించిపోయింది మీ పక్కన వాడికి కష్టం వస్తే మీరు కూడా చేయూతి నుంచి ముందుకు నడవకపోతే రేపొద్దున మీరు బొట్టు పెట్టుకున్నారనో ఇంటి ముందు ముగ్గు వేసారనో లేకపోతే భాజ భజంత్రీలు మోగించారనో అరెస్ట్ చేసే రోజులు వస్తున్నాయి జాగ్రత్త జై హింద్రాజ్ అనర్థాలకి మూల కారణం హిందువులలో ఐక్యత లేకపోవటం ఈ ఇతర మతస్థులు మనమే దాడి చేస్తున్నారంటే మనలో ఐక్యత లేదు మనలో ఐక్యత రావాలి అంటే మన హిందువులు మేల్కొనాలి అందరూ హాయిగా నిద్రపోతున్నారు టీవీ సినిమాలు సీరియల్స్ చూస్తూ కానీ మనం చేస్తుంది చాలా తప్పు మనం అలా నిద్రపోబట్టి ఇతరులకి అవకాశం ఇస్తున్నాం మనమే ఇస్తున్నాం రాయిచోటలో ఈ అక్కడ జరగకూడదు దుర్ఘటన జరిగింది దీనికి కారణం మనం మన కొంతవరకు మనమే ఎంత మనం అతేతనంగా అచేతనంగా పడి ఉన్నాం మనలో చేతనం లేదు హిందువుల్లో ఎక్కువ మంది మేల్కొనడం లేదు అంతేత వాళ్ళకి అవకాశాలు ఎక్కువ వస్తున్నాయి ఇవాళ రాయచోట్లో జరిగిన దుర్ఘటన రేపు రాయవరంలో జరగచ్చు రాజమండ్రిలో జరగచ్చు రామచో రాంపచోడవరంలో జరగచ్చు ఎక్కడైనా జరగచ్చు కాబట్టి మన హిందువులందరూ మేల్కొనాలి ఈ యొక్క దుశ్చర్యలని ఖండించాలి ప్రతి ఒక్క హిందువు ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఇంకా చాలా మంది హిందువులు మొత్తం నిద్ర మ నితర బాగా ఉన్నారు అందరూ మేల్కొని మన హిందూ దేశాన్ని రక్షించుకోవాలి మన హిందువులను మనమే కాపాడాలి ఏ ప్రభుత్వాలు కాపాడడం లేదు ఏ ప్రభుత్వం వచ్చినా ఒకలాగే ఉంది మన బతుకులు అంటే మనల్ని మనమే కాపాడుకోవాలంటే ప్రతి హిందువు మేలుకోవాలి ఈ దుశ్చర్యలని ఖండించాలి జై శ్రీరామ్ అంటారు కలిస్తే నిలుస్తాం విడిపోతే పడిపోతాం ఇది అందరూ అర్థం చేసుకోవాలి అలాగే హిందువుల్ని కాపాడుకోవాలంటే మనది హిందూ దేశం మన హిందువుల్ని కాపాడుకోవడం అంటే మన దేశాన్ని కాపాడుకోవడం అంటే దేశాన్ని రక్షించుకోవాలి దానితో పాటుగా దేశరక్ష సమం పుణ్యం దేశరక్ష సమం వ్రతం దేశ రక్ష సమో యాగో దృష్టో నైవచ నైవచ అంటే దేశ రక్షణతో సమానమగు పుణ్యం కానీ రక్షణతో సమానమగు యాగం కానీ రక్షణతో సమానమగు వ్రతం కానీ లేనే లేవని అర్థం ఇందు మూలంగా నేను చెప్పేది ఏంటంటే మన హిందువులంతా ఐకమత్యంగా ఉండి మన దేశాన్ని కా హిందువులని అలాగే మన భారతదేశం అంటే హిందూ దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను భావిస్తున్నాను ఈరోజు నాలుగో తారీఖున రాయచోట్లో జరిగిన హిందువులపై దాడి జరిగిన దానిపైన ఈరోజు ఇక్కడ కలెక్టర్ దగ్గర కలెక్టరేట్ దగ్గర ధర్నా చేసి అక్కడ ఏదైతే అన్యాయంగా హిందువులపైన కేసులు పెట్టారో దాడి చేసిన వారిని రక్షిస్తూ హిందువులపై అక్రమ కేసులు పెట్టిన ఎస్ఐ అక్కడ హిందువులపై క్రూరంగా మహిళలను కూడా చూడకుండా అతను మాట్లాడిన భాష కానీ అతని వ్యవహార శైలి కానీ చాలా దారుణంగా ఉందని మనకు తెలియవచ్చింది దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లా కలెక్టరేట్ల దగ్గర ధర్నా కార్యక్రమం పిలుపునిచ్చింది విశ్వహిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో కాబట్టి ఈరోజు మేమంతా కూడా హిందువులందరం కూడా ఈరోజు ఏలూరు కలెక్టరేట్ దగ్గరకు వచ్చాం ఏదైతే ఆ సంఘటనను వ్యతిరేకిస్తూ దాడి చేసిన పైన వెంటనే కేసులు పెట్టాలని హిందువులపై అక్రమ కేసులు పెట్టిన ఆ కేసులను తొలగించాలని ఎవరైతే ఎస్ఐ రాయచోట్ ఎస్ఐ ఉన్నారో అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలని ముఖ్యమైన డిమాండ్లతో ఈరోజు మేము ఇక్కడ కలెక్టర్ గారికి మెమ మెమరాని ఇవ్వడం జరుగుతుంది కేంద్రంలో బీజేపీ పరిపాలన ఇక్కడ కూటమి పరిపాలనలో ఉండగా కూడా ఇక్కడ హిందువులపై వివక్ష ఇంకా కనిపిస్తూనే ఉంది వెంటనే దీనిపైన డిప్యూటీ సీఎం గారు అలాగే సీఎం గారు చంద్రబాబు గారు వీళ్ళందరూ కూడా చర్యలు తీసుకుని అతని వెనకాల ఎవరైతే శక్తులు ఉన్నాయో అతను ఎవరు అన్నదానాలు చూసుకుని ఎవరు స్క్రిప్ట్ అయితే అతను వ్యవహరించాడో వాటి మీద వెంటనే చర్యలు తీసుకుని ఆ ఎస్ఐని సస్పెండ్ చేయాలని ఎవరైతే హిందువుల మీద అక్రమ కేసులు పెట్టారో వాళ్ళని వెంటనే విడుదల చేయాలని కోరుకుంటూ ఈరోజు ధర్నా చేయడం జరిగింది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇస్తున్న పరిషత్తుకు సంబంధించి ఒక పిలుపు ఇవ్వడం జరిగింది మరి కడప జిల్లాకు సంబంధించి ప్రస్తుతం అన్నమయ్య జిల్లాగా బయలుదినటువంటి రాయు జట్టులో మరి పదమూడు పదమూడు వందల సంవత్సరాలు చరిత్ర ఉన్నటువంటి పురాతన మరి ఏరపత్రుడి స్వామి యొక్క ఊరేకం జరుగుతున్న సందర్భంలో మార్చి నాలుగో తేదీన మరి మసీదు ముందు వెళ్తు వెళ్తుండగా మసీదు నుంచి మరి ముస్లింస్ హిందువుల ఊరేం మీద పసిపిల్లలు మరి మహిళలు వృద్ధులను చూడకుండా భక్తుల మీద మరి రాళ్ళు రావడం జరిగింది ఈ యొక్క ఎంపిక మరీ ముఖ్యంగా యొక్క అనుమతి తీసుకుని ఇది అనాదిగా జరుగుతుంది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఊరేంపు జరుగుతూ ఉంది ఈ రోజున ఆ ఆ సందర్భంలో మరి ఈ రకంగా దాడి చేయటం మరి దానికి సంబంధించి పోలీసులు అక్కడ నుండి కూడా కొంత ప్రాక్ష బాధ వహించడం కూడా జరిగిన విషయాన్ని అందరూ గమనించారు ఇక్కడ దాడి చే బాధితులేమో హిందువులు కానీ ఈ రోజున వాళ్ళనే జైల్లో పెట్టారు ఇది చాలా అక్రమైన విషయం అని చెప్పేసి దీనికి విశ్వంపరి చేస్తూ సంఘపారి వారు కూడా ఖండిస్తూ తీవ్రంగా ఖండిస్తూ రోజు పతి కాల జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం అనంతరం ఇంతపత్రం ఇస్తాం మరి సీఎం గారికి సనాత ధర్మం అని చెప్తున్నటువంటి ఎవరైతే డిప్యూటీ సీఎం ఉన్నారో పవన్ కళ్యాణ్ గారికి వారి దృష్టిలో కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం జరగడం జరిగింది మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని హిందువులు అంటే మనుషులే కాదని అడుగుతున్నాం మా ఊరేమి మేము చేసుకుంటున్నాం మీ పర్మిషన్ పోలీస్ ఒక పర్మిషన్ తీసుకున్నాం పోలీసులు ఒక పర్మిషన్ తీసుకుని ఊరేమి చేస్తుంటే మరి అక్కడ ముస్లింస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాళ్ళు చేయడం జరిగింది హిందువుల మీద తదుపరి పరిణామాల్లో అక్కడ రాయచోటిలో ఉన్నటువంటి సైఎస్ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో రెడ్డి అత్యంత క్రూరంగా మాట్లాడుతూ మరి హిందువుల పట్ల అసెంబ్లీ ప్రవర్తిస్తూ ఉన్నాడు అయితే ఆ రోజున చెప్పిన మహిళలు చెప్పిన దానికి ఏంటంటే ఎస్ఐ గారు మధ్య సేవించున్నాడని కూడా చెప్పడం జరిగింది ఇది ఏమాత్రం ఆమోద్యం కాదు తదుపరి ఎస్పీ గారు కూడా సరైన విధానంగా వ్యవహారం నడపకుండా పన్నెండు మంది పదహారు మందిని హిందువులను అరెస్ట్ చేయడం జరిగింది ఈ రోజు జైల్లో ఉన్నారు మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాం ఎస్ఐ గారి మీద చర్య తీసుకోవాలి ఆయన మీద వాస్తవంగా ఆయన చేసిన చర్యలకి త్రీనామస్వాన్ని పెట్టి ఆయన అరెస్ట్ చేయాలి ముందు ఆయన మీద శాఖపరంగా శాఖాపరంగా ఆయన మీద చర్య తీసుకోవాలి ఎట్టి పరిస్థితులను కూడా హిందువులను తక్షణం విడుదల చేయాలి మరి ఈ రకంగా ఉండగా ప్రభుత్వాన్ని కూడా అడుగుతూ ఉన్నాము ఈ రోజున మీ అన్ని విషయాలు మొత్తం సామాన్య సామాన్యమైనటువంటి హిందువులు తెలిసినప్పుడు ఇక్కడ ఉన్న హోమ్ మినిస్టర్ కానీ ముఖ్యమంత్రికి కానీ మరి డిప్యూటీ సీఎంకి తెలియవడం అనేది చాలా గౌరవ విషయం తక్షణమే మంత్రివర్గం కూడా తీర్మానం చేయాలి హిందువులను విడుదల చేయాలి అలాగే పోలీసులు ఎవరైతే దానికి సంబంధించిన పోలీసులు అందరినీ కూడా దాన్ని శాఖాపరంగా చర్య తీసుకోవాలి అదే రకంగా ముస్లింస్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క దారికి పాల్పడినటువంటి ముస్లింస్ కూడా ముస్లింస్ కూడా తక్షణం అరెస్ట్ చేయాలి వరకు కూడా ఈ పోరాటం ఆగే ప్రసక్తి తెలియదని చెప్పిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను జై శ్రీరామ్ కులు డ్రమ్ములు వేయండి కింద పడేదండి నినాదాలు చేసుకుంటూ నినాదాలు ఇవ్వాలండి बाबु <laughs> <laughs> आम बार माँ। आपने नोमिनेशन लिया। आपको इसमें लड़ने को। आई बाव में। आपको देना लिया। आपको। आपको देना लिया। आपको दाना लिया। आप। आप आम बार कलपन है? हाँ। कलपन है इन्हें। कलपन है।

اٿو ملي ننڊ پيتا ريس شيڪي ڏاي ني نال ۾ نارمن ننڊ سال سال نمبر ننڊ نيو ماي مريوني ني ني نيترو بينڊاي پٽي ڪاٽي واري هي ننڳلا ڳاٿي رن جو گڏين ۾ امون کي چاٿا ٿيل گھر و جي